ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ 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 ఇో వదేత్త నిస్సరతయ ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుషపుష్ప బాణచాపాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసేయా అంటే చేసేస్తున్నారు అలా కాకుండా పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణ కూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి పన్నెండు లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నామో ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పన్నెండు లగ్నాలకి తెలుసుకుందాం అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం మకర లగ్నము మకర రాశి రాశి అనేటువంటిది ఏదైతే ఉందో అది కేవలం నక్షత్రం బేస్ చేసుకొని ఇద్దరికీ మనసులు కదుస్తాయి కలవు అనేటువంటి చూసుకునేది అది ప్రతి నక్షత్రానికి ఏ నక్షత్రం వారితో వివాహం చేసుకునే మనసులు కలుస్తాయనే దాని మీద వీడియోలు చేసిన చూడండి అయితే ఇక్కడ ఈ మకర లగ్నంలో మీరు పుట్టినా లేదా మీరు చేసుకోబోయే జీవిత భాగస్వామిది మకర లగ్నం అయినా ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే సప్తమ స్థానాధిపతి చంద్రుడు లగ్నాధిపతి శని ఎలా ఉన్నారో చూసుకోవాలి అది మీదైనా మీ ఆపోజిట్ మీరు చేసుకోబోయే అమ్మాయి ఆ అబ్బాయిదైనా ఎందుకంటే లగ్నం అంటే జీవుడు సప్తమం అంటే జీవిత భాగస్వామి సో చంద్రబలం ఎంత ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ మకర లగ్నానికి అలా చంద్రుడు అష్టమంలో ఉన్నందుకు ఇబ్బంది అండి అంటే కాదు అష్టమంలో ఉన్నా సష్టమంలో ఉన్నా పన్నెండులో ఉన్నా ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే అది ఏ గ్రహాలతో కలిసి ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ పన్నెండులో ఉంటేనేమో విదేశాలకు వెళ్ళడం జీవిత భాగస్వామి జరుగుతుంది అష్టమంలో ఉంటేనేమో కొంచెం వివాహం చేసుకునే టైంలో కొద్దిగా మన కుటుంబ సభ్యులతోనే ఏదైనా మ్యాన్ రెక్కం వాళ్ళతో కూడా అవుతూ ఉంటుంది అష్టమంలో ఉన్నప్పుడు టైమ్స్ నైంటీ నైన్ పర్సెంట్ అవుతుంది కూడా అలాగే బుధుడు సంబంధం వచ్చినా సరే మ్యాన్ రక్కం అవుతుంది ఇక్కడ చాలామంది అడుగుతుంటారు ఏమండి బావ బావ మరదలు అంటే బావ మరదళ్ళు ఉన్నారు వాళ్ళు చేసుకోవడం కుదురుతుందా ఇట్లా అడుగుతుంటారు అప్పుడు ఏంటంటే అక్కడ బుధుడు యొక్క ప్రమేయమే వచ్చినప్పుడు ఈ చంద్రుడు వెళ్ళి బుధ నక్షత్రాల్లో ఉన్నప్పుడు లేదా ఏదైనా నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి బుధుడితో కలిసి ఉన్నప్పుడు అటువంటి కాంబినేషన్స్ కలుస్తాయి ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టుగా శని చంద్ర కాంబినేషన్ చూసుకుంటూ కుటుంబాధిపతి లగ్నాధిపతి ఒక్కడే అవుతాడు ఇక్కడ అంటే మీ లగ్నానికి అంటే మకర లగ్నానికి శని గనక పాడైనట్లయితే జీవుడికి అంత బలం ఉండదు కుటుంబ సభ్యులతో కూడా కనెక్టివిటీ సరిగ్గా ఉండవు గుర్తుపెట్టుకోండి మరి ఇక్కడ వివాహం తర్వాత ఉండేటువంటి కారకుడు ఎవరు లగ్నానికి అంటే గురువు గురువు మీకు బాగున్నాడు అనుకోండి వివాహం తర్వాత చక్కగా మీకు బాగుంటుంది లైఫ్ అనేటువంటిది గురువు పాడయ్యాడు అనుకోండి వివాహం తర్వాత మీరు కొన్ని కొన్నింటిని ధర్మంగా అనుకుంటే అవతల వాళ్ళకి ఆ ధర్మాలు నచ్చవు మీరు చేసేది అధర్మంగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళు చేసేది కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది గురువు గనకు పాడైతే మన లగ్నానికి గుర్తుపెట్టుకోండి దానివల్ల మిస్కమ్యూనికేషన్స్ వస్తుంటాయి అయితే శుక్రుడు పంచమాధిపతి అవుతాడు శుక్రుడు బాగున్నాడు ఉదాహరణకి సంతాన సంబంధించిన విషయంలో మళ్ళీ గ్రోత్స్ అవి బాగా పెరుగుతుంటాయి సంతానానికి కూడా తొందరగా ఉద్యోగం వస్తుంది సంతానం పుట్టినప్పటి నుంచే మీకు కూడా ఉద్యోగ విషయాల్లో మంచి గ్రోత్ ఉండడము బాగుండడం జరుగుతుండదు అంటే ఇక్కడ మీరు చెక్ చేసుకోవాల్సింది మీది అయినా మీరు చేసుకోబోయేదైనా చంద్రుణ్ణి శనిని అంటే లగ్నాధిపతి అయిన శని సప్తమాధిపతి అయిన చంద్రుడు పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు పన్నెండో అధిపతి అయినటువంటి గురువు యొక్క స్థితి ఎలా ఉందో చెక్ చేసుకోవాలి ఇక మీకు తొందరగా వివాహం అవ్వాలి ముందుకు కదలట్లేదు అనుకునేటువంటి వారు చంద్ర రాహు శని గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ రాజరాజేశ్వరి అమ్మవారు ఆరాధన చేయండి తొందరగా వివాహం మరి కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది అంటే అలాగా వారిద్దరికీ సెట్ అయిందండి అయినా సరే గొడవ వస్తుంది అంటారు దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు వాళ్ళ పర్సనల్ చాట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చాట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి అది ఎట్లా తెలుసుకోవాలి పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాధిపతి మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు చేసుకుంటే దాని ఫలితం వస్తుంది అలాగే స్త్రీలకైతే కుజుడు మీద పాపగ్రహ సంబంధం రాకూడదు కుజుడికి కేంద్ర కోణాల్లోని ముఖ్యంగా కోణాల్లోని అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది మరియు దీంతోపాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికీ అంటే ఇప్పుడు ఇద్దరికీ సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి అప్పుడు బాగుంటుంది అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకోవడానికి అప్పుడేంటి యావరేజ్గా ఉంటుంది వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి వెళ్ళిపోయేవరకు దీంతోపాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు చాలామంది సంబంధాలు చూసుకుంటుంటారు కానీ సెట్గా ఒక్కోసారి దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే స్త్రీలైతే గోవులకి దేశీవాలి గోవుకి కందులు సారీ కందులేమో దానం ఇవ్వచ్చు గోవులకు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్ బెల్లము తినిపించండి గోవులకి దీంతోపాటు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయ నమ లేదంటే వివాహమైంది కానీ మా ఇద్దరి మధ్యన మాట్లామాడి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరాం కస్తా శివా స్వాధీన వల్లబాయ్ నమ సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందండి మీ ఇద్దరించిన అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం అంటే ఉన్నాడు అనుకోండి గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు శనైతే నువ్వులు రాహువైతే మెనుములు అయితే ఉలవలు ఈ రకంగా దానం ఇవ్వచ్చు లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్యభగవాను ఆరాధించడం రవైతే అయితే చంద్రుడైతే అమ్మవారు శుక్రుడైనా అమ్మవారికి చేసుకోవచ్చు గురువు అయితే దత్తాత్రేయుడు శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని రాహు దుర్గా కేతు వచ్చేసి గణపతిని ఈ రకంగా కూడా చేసుకోవచ్చు బుధుడైతే విష్ణువుని అంటే అది యాక్టివ్ అవుద్ది మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం ఏ సమయంలో చేసుకోకూడదు ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా ఇవి చూసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ సమయం సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమ